Welcome to studiontelugu. Kakinada జిల్లాలో చైన్ స్నాచింగ్స్ దొంగలు అరెస్టు చేసి ఇరవై నాలుగు కేసుల్లో యాభై ఆరు లక్షల విలువ గల నాలుగు వందల యాభై రెండు గ్రాముల బంగారం, ఐదు బైకులు స్వాధీనం చేసుకోవడం జరిగిందని జిల్లా ఎస్పీ బిందుమాధవ్ పేర్కొన్నారు.
కాకినాడ జిల్లాలో మూడు సంవత్సరాలుగా కరప, కాజులూరు, తాళ్లరేవు మండలాలలో చైన్ స్నాచింగ్ చేస్తున్న నలుగురిని వ్యక్తులను అరెస్టు చేసి యాభై ఆరు లక్షల విలువ గల బంగారం, ఐదు మోటార్ సైకిళ్లు స్వాధీనం చేసుకోవటం జరిగిందని జిల్లా ఎస్పీ బిందుమాధవ్ పేర్కొన్నారు. కాకినాడ జిల్లా ఎస్పీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. తాళ్లరేవు మండలం పరదేశమ్మపేటకు చెందిన మల్లాది విజయ్ కుమార్, తాళ్లరేవు మండలం సీతారామపురం గ్రామానికి చెందిన ప్రెసింగి రాధాకృష్ణ, మల్లాది సతీష్, వెంకట దుర్గారావులు మోటార్ సైకిళ్లను ఉపయోగించి కాకినాడ జిల్లాలో చైన్ స్నాచింగ్ నేరాలకు పాల్పడుతున్న నేరస్తులను అరెస్టు చేయడం జరిగిందన్నారు. మూడు సంవత్సరాలుగా కాజులూరు, కరప, తాళ్లరేవు మండలాలలో ఒంటరిగా ఉన్న మహిళలను టార్గెట్ చేసి చైన్ స్నాచింగ్ చేయడం జరుగుతుందని తెలిపారు. దీంతో చైన్ స్నాచింగ్ నేరస్తులపై ప్రత్యేక దృష్టి పెట్టేందుకు ప్రత్యేక నిఘా ఉంచడం జరిగిందని తెలియజేశారు.
Kakinada district police, particularly Kakinada sub division team under leadership of A S P Kakinada and Kakinada rural C I గారు, with support of I T core inspector, ఒక నలుగురు చైన్ స్నాచింగ్ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. వీళ్ళు రెండు సంవత్సరాల నుంచి ఒక ఇరవై నాలుగు చైన్ స్నాచింగ్ అఫెన్సెస్ చేశారు. దాంతోపాటుగా ఒక ఐదు బైక్స్ దొంగతనం చేశారు. వీటిల్లో పంతొమ్మిది అఫెన్సెస్ కాకినాడ డిస్ట్రిక్ట్లో జరిగాయి. ఐదు అఫెన్సెస్ చైన్ స్నాచింగ్వి బయట జిల్లాల్లో జరిగాయి. వీళ్ళు మార్నింగ్ వాక్ చేసేటప్పుడు కానీ, లేదా లేడీస్ ఎవరైనా టెంపుల్కి వెళ్ళి వస్తుంటే కానీ, టూ వీలర్ మీద వచ్చి చైన్ లాక్కొని వెళ్ళిపోవటం జరుగుతుంది. వీళ్ళ నలుగురు ఇప్పటిదాకా ఎవరికి దొరకలేదు. This is first time we caught them. We are very happy. ఎందుకంటే చైన్ స్నాచింగ్లో పోయేది ఒక గొలుసు అయినా కానీ, మోస్ట్ ఆఫ్ the time అది ఉమెన్ అయితే, మంగళసూత్రం అయితే అది వాళ్ళకి చాలా సెంటిమెంటల్ వాల్యూ. అట్లనే రోడ్డు మీద వెళ్తుంటే చైన్ లాగేస్తున్నారు అనేది ఆ, కొంత భయానికి గురి చేస్తుంది వాళ్ళని. సో ఈ డిటెక్షన్ తర్వాత ఇంకా చైన్ స్నాచింగ్స్ ఆగిపోతాయని we are hoping. ఈ టీం ఫస్ట్ టైం అరెస్ట్ అయ్యేసరికి ఇప్పుడు అన్ని రికార్డ్స్లోకి వస్తారు వీళ్ళు. వీళ్ళ ఫింగర్ ప్రింట్స్ అంతా కలెక్ట్ చేస్తాం కాబట్టి ఫర్దర్గా కూడా it will act as deterrent అని we are hoping. I congratulate A S P Kakinada and Kakinada rural circle team అందరూ, గొల్లపాలెం ఎస్ఐ గారు and everybody else did a good work. So ఈ నలుగురు ముద్దాయిల్ని నిన్న అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరిగింది. తొందరగా ట్రయల్ కంప్లీట్ అయ్యి వాళ్ళకి శిక్ష పడేలాగా కూడా చూస్తాం.
బాధితులు కూడా వచ్చారు.
యాక్చువల్లీ మీరు లాస్ట్ టైం అడిగినట్టున్నారు, విక్టిమ్స్ ఎవరైనా ఉన్నారా బైక్ పోగొట్టుకున్న వాళ్ళని అడిగితే, ఆ రోజున ఒకళ్ళ ఇద్దరునే వచ్చినట్టున్నారు. ఈ చైన్ స్నాచింగ్ ఎవరికి జరిగిందో బాధితులు కూడా ఉన్నారు ఇక్కడే. If you want to interact with them, you can interact with them, or ఎవరైనా మాట్లాడతారంటే పిలవండి. ఒక నిమిషం వెయిట్ చేయండి, వాళ్ళు వచ్చి మాట్లాడతారు. ఈ లోపల మీరు ఏమైనా అడగాల ఇంకా?